Hello friends, welcome to ELIP Property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా ఉన్న తెల్లాపూర్ దగ్గర మనకు సెవెంటీ ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో డెవలప్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished triplex four B H K villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ అండి. ఇందులో మనకు టోటల్ సిక్స్ హండ్రెడ్ విల్లాస్ ఉంటాయి. Club house amenities, landscaping garden, children play area, walking track ఇలాంటి అమ్యూనిటీస్ చాలా వరకు ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. మనకు సేల్కి వచ్చిన విల్లా అనేది రీసేల్ విల్లా అండి. కానీ కంప్లీట్గా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు, విత్ ఫర్నిచర్తో సేల్ చేస్తున్నారు. విల్లా కమ్యూనిటీ వచ్చేసి మనకు లగ్జరీ సెగ్మెంట్లో డెవలప్ చేశారండి. మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ చాలా బాగుంటుంది. ఈ కమ్యూనిటీలో మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. అండ్ ఆ విల్లాకి అప్రోచ్ రోడ్ అనేది ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ విల్లాకి అవుట్ సైడ్ మనకు టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది కంప్లీట్గా కవర్ అయ్యేటట్టు స్పేస్ ప్రొవైడ్ చేశారు. Additional car parking out side మనకు అడిషనల్గా ఇంకొక కార్ పార్కింగ్ కూడా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ విల్లా వచ్చేసి కార్నర్ యూనిట్ అండి. అందువల్ల మనకు అడిషనల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవుట్ సైడ్ ఇంకొకటి అవైలబుల్గా ఉంది. అండ్ మనకి విల్లా యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. అండ్ విల్లా యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి four thousand one forty six square feet, నాలుగు వేల ఒక వంద నలభై ఆరు స్క్వేర్ ఫీట్ అండి. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లోనే విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారు. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. Three fifty square yards land area మనకు విల్లా కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ చుట్టూ మన కాంపౌండ్ వాల్కి విల్లాకి మధ్యలో కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రజెంట్ మనకు ప్రాపర్టీకి సంబంధించిన ఫ్లోర్ ప్లాను, కండిషను, ఇంటీరియర్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. కామన్ ఏదైతే లివింగ్ ఏరియాస్ ఉన్నాయో అది కంప్లీట్గా సెంట్రలైజ్డ్ స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అనేవి ఇన్స్టాల్ చేశారండి. గ్రౌండ్ లెవెల్లో మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపల ఎంటర్ అవ్వగానే drawing area, living area, dining space, kitchen, మనకు పౌడర్ రూము, గెస్ట్ బెడ్రూమ్ అనేది అవైలబుల్ ఉందండి. గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేసింది. అండ్ మీకు ఇప్పుడు లివింగ్ ఏరియా కవర్ చేస్తుంది. కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి ఇంటర్నల్గా ఒక ఎలివేటర్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ మీకు కిచెన్కి సంబంధించిన స్పేస్ కవర్ చేస్తాను. ఇదంతా కిచెన్కి సంబంధించిన ఏరియా అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. కిచెన్ వచ్చేసి కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. విల్లా ఇన్సైడ్ మనకు కంప్లీట్గా hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుందండి.
అండ్ యాక్చువల్గా అయితే మనకు విండోస్ అన్ని కొన్ని క్లోజ్ చేసి ఇంటీరియర్ లైటింగ్ సంబంధించిన కండిషన్ కూడా మీకు వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇది కిచెన్ నుంచి utility space and front side ఉన్న లాన్ ఏరియాకి వెళ్ళడానికి డోర్ యాక్సెస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. చుట్టూ మనకు విల్లా ఏరియా మొత్తం సెట్ బ్యాక్స్ ఉన్నాయి. అందువల్ల మనకు సర్వెంట్ క్వార్టర్స్ ఏదైతే ఉందో మనకు సర్వెంట్ ఎంటర్ అవ్వడానికి సపరేట్గా ఎంట్రీ అనేది కిచెన్ నుంచి ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇది గ్రౌండ్ లెవెల్లో ఉన్న గెస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. ఇందులో టీవీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. పౌడర్ రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అది మనకు western option wall mounted provide చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు ఇంతసేపు క్లియర్గా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్ళి అక్కడ ఉన్న సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతారండి. డీటెయిల్స్ పరంగా ఏవైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. చూడండి, మన గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు లివింగ్ ఏరియా, పూజా గదికి సంబంధించిన space, children bedroom and master bedroom అనేది లొకేట్ అయి ఉందండి. ఇది triplex four B H K plus home theatre సంబంధించిన విల్లా అండి. టాప్ ఫ్లోర్ వరకు మనకి ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. అండ్ కంప్లీట్గా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉంది. పూజా గది చాలా స్పేషియస్గా ఉంటుందండి. మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి దీన్ని చాలా స్పేషియస్గా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది పూజా గది. ఇదంతా మనకి లివింగ్ ఏరియా అండి. ఇక్కడ ఒక మనకి టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంది. వర్క్ డెస్క్ తగ్గట్టుగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్గా కన్సిడర్ చేయొచ్చండి. బెడ్ యూనిట్ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఇక్కడ అవైలబుల్ ఉంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. గ్లాస్ పార్టీషన్తో మనకి షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. ఈ ప్రాజెక్ట్ మనకి విల్లాస్ అని హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. అందులో అందువల్ల మనకి ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంటుంది. దీని ఆపోజిట్గానే మనకు మాస్టర్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉందండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి కూడా మనకు టూ సైడ్ విండో ప్రొవైడ్ చేశారండి. కార్నర్కి వర్క్ డెస్క్ అనేది ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. టీవీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ చాలా ప్రొవైడ్ చేశారండి. స్పేస్ అనేది చాలా స్పేషియస్గా ఉంటుంది. చూడండి, మనకి పార్టీ వుడ్ వర్క్ పార్టీషన్ తోటి టూ క్యాబిన్స్ అనేది సపరేట్గా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు.
ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది మన గ్లాస్ పార్టీషన్తో shower area, western option wall mounted washroom అనేది ప్రొవైడ్ చేశారు. మోస్ట్లీ మనకు గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఇంతసేపు hundred percent area maximum cover చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన ఏరియా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మనం రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇందులో మనకి ఏదైతే ఫర్నిచరు, ఇంటీరియర్ వుడ్ వర్క్ చూస్తున్నారో ఇదంతా ఇంక్లూడెడ్ ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి వీళ్ళు. అండ్ ఇప్పుడు మన సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. చూడండి, సెకండ్ ఫ్లోర్ వరకు మనకి ఎలివేటర్ ఫెసిలిటీ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది ఫోర్త్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్కి స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి మనకు టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. సింగిల్ విండో అవైలబుల్ ఉంది. అండ్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. బెడ్ యూనిట్ ప్రొవైడ్ చేశారండి. దీని ఆపోజిట్గానే మనకు హోమ్ థియేటర్కి సంబంధించిన స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఆ హోమ్ థియేటర్కి సంబంధించిన స్పేస్కి తగ్గట్టుగానే దాని రూమ్ని డిజైన్ చేశారండి. కేవలం రిక్లైనర్స్ ఇన్స్టాల్ చేసుకొని స్క్రీన్ సెటప్ చేసుకుంటే సరిపోతుంది. హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ దానికి తగ్గట్టుగానే వీళ్ళు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. నెక్స్ట్ మీకు టెర్రస్ బాల్కనీ ఏరియా కవర్ చేస్తాను. ఇది కామన్ వాష్రూమ్ అండి. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఇదంతా టెర్రస్ బాల్కనీ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ టెర్రస్ ఏరియాలో మనకు five kilo watt solar panels అనేది ఇన్స్టాల్ చేశారండి. మనకు ఇది కూడా మనకు ఇంక్లూడ్ చేస్తున్నారు ఈ ప్రైస్లో. Thank you so much for supporting us.